హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శనివారం అష్టమి చాలా శక్తివంతమైన రోజు. కలబందతో ఇలా చేస్తే లక్షలలో అప్పులు ఉన్నా తీరిపోతాయి. అష్టమి తిథి రోజున కలబందతో ఇలా చేస్తే లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది, మీ కోరికలను నెరవేరుస్తుంది, మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీకు ఉన్న అప్పులను తీర్చేసే అంత డబ్బు వస్తుంది. ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరి పెరటిలోనూ కలబంద మొక్క ఉంటుంది. అయితే కలబంద మొక్క ఇంట్లో ఉంటే 33 కోట్ల దేవతలు కొలువు తీరి ఉంటారని పండితులు చెప్తూ ఉన్నారు. కలబంద ఆకు లక్ష్మీదేవి కొలువు తీరి ఉంటుంది అని అంటూ ఉన్నారు పండితులు. ఈ భూమి మీద లభించే మొక్కలలో కలబంద మొక్క మంచి ఔషధ మొక్కగా కలబంద ప్రసిద్ధి చెందింది. వాస్తు శాస్త్రం ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్కగా అంటారు. ఈ మొక్కను ఇంట్లో నాటుకుంటే చాలా శుభప్రదం. ఈ మొక్కతో మనిషి జీవితంలో వచ్చే సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటుకోవచ్చు. కానీ మీరు మీ కెరియర్లో పురోగతి సాధించాలనుకుంటే దానిని పశ్చిమ దిశలో నాటడం శుభప్రదం. కలబందతో కొన్ని రకాల పరిహారాలు చేయడం ద్వారా ఇంట్లో ఉండే దరిద్రాన్ని పోగొట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేలాగా చేయవచ్చు. ఈ కలబంద మొక్కతో రేపు అష్టమి రోజు ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అష్టమి రోజు మీరు ఏదైనా నిర్ణయం లేదా ముఖ్యమైన పని రోజు ప్రారంభిస్తే అందులో విజయాలు కలుగుతాయి. అష్టమి తిథి రోజు మీకు ఉన్న దరిద్రాలు తొలగించుకోవడానికి పరిహారం చేసే అందులోనికి మీరు ఖచ్చితంగా లాభాలు కలుగుతాయి. మీరు ఆశించిన ఫలితాలు పొందుతారు. శత్రువులపైన విజయం సాధించడానికి, శత్రువుల ఆలోచనలను తారుమారు చేయడానికి అష్టమి తెలిసిన చాలా మంది రోజు ఈ చాలా మంచి రోజు. ఇది కూడా ఈరోజు మీరు ఏదైనా సంకల్పించుకుంటే ఖచ్చితంగా మీరు దానిని సాధించేలాగా చేస్తారు. మనలో చాలామందికి అష్టమి తిథి మంచిది కాదని అభిప్రాయం ఉంది. కానీ అష్టమి తిథి ద్వాసి పద్ధతి వాక్యం అంటే అష్టమి తిథి నాడు ఆరోగ్యంతోనూ వైద్యుని ప్రారంభించిన ఔషధాన్ని సేవించిన మంచి ఫలితం కలుగుతుంది. నిజానికి అష్టమి 8 శక్తులు సమ్మేళనం. అలాగే అష్టమి తిథి దీర్ఘాయుషు ప్రారంభిస్తుంది అంటారు. అష్టమి తిథి మనం రోజు కొన్ని పరిహారాలు చేస్తే, కొన్ని నియమాలు పాటిస్తే మన జీవితం మారుతుంది. ముఖ్యంగా రేపు అష్టమి రోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా కలబందతో ఈ పరిహారం చెయ్యండి. ఈ పరిహారం చేస్తే మీకు నాలుగు వైపుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. లక్షలు కాదు కోట్లు సంపాదిస్తారు. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే ఒకరికి అప్పులిచ్చే స్థాయికి ఎదుగుతారు. మరి రేపు అష్టమి రోజు కలబందతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు మంచి చేసేవారికి మంచే జరుగుతుంది అని తెలిపే కథను విందాం. వేపపుర రాజ్యానికి విక్రమ పరమశ్య అనే రాజు ఉండేవాడు. ఆయన ఒక రాజు మంత్రితో ఓసారి కలిసి దేశ సంచారానికి బయలుదేరాడు. సామాన్య ప్రజల వేషంలో మార్చుకోవడం వీరిని ఎవరూ గుర్తుపట్టలేకపోయారు. చివరిగా ఓ రోజు రామన్నపేట గ్రామం చేరుకొని అక్కడ ప్రజా కష్టసుఖాలు గమనించారు. తర్వాత ఓ ఊరిలోని ఆలయానికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని నెమ్మదిగా రాజు మంత్రి మెట్లు దిగుతూ ఉన్నారు. గుడి మెట్ల ఇరుపక్కల ముష్టివారు కూర్చొని ఉన్నారు. రాజు మంత్రి ఆ యాచకులకు తలా ఓ కాయిన్ దానం చేస్తూ ఉన్నారు. చివరిగా మెట్టు కింద కూర్చున్న ముష్టివాడిని చూసి ఆశ్చర్యపోయారు. అతనికి 60 ఏండ్ల వయసు పైబడి ఉంటుంది. అతడిని భుజం మీద కోతి కూర్చుంది. కాలు పక్కన కుక్క పడుకొని ఉంటుంది. ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. అప్పుడు రాజు మంత్రి, తాత, ఈ కోతి కుక్క నీ దగ్గర ఎందుకున్నాయని ప్రశ్నించారు. అవును బాబు, నన్ను అడుగుతావా? ఇది నేను కష్టపడి ఉంచుకున్నాను, పోషిస్తున్నాను, నువ్వే చూడాలి కదా అని ప్రశ్నించింది మంత్రి. అవి ఊహించారు ఆ వ్యక్తి. తర్వాత రాజు మంత్రి అతనికి 3 నాణాలు దానం చేసి ముందుకు కదిలారు. ఆ వెనకే ముష్టివాడు కూడా మెట్లు దిగి నుంచి ముందుకు కదిలాడు. కోతి కుక్క అతనిని పట్టుకొని ఆ వెనక చుట్టుపక్కల చెట్ల మధ్యలో ఉన్న పక్షులు పెద్ద శబ్దం చేస్తూ పైకి ఎగిరి అతని ముందు వాలాయి. అతడు దగ్గరలో ఉన్న ఒక దుకాణం తన దగ్గరకు ఉన్న 2 రొట్టెలను కొని కోతి కొన్ని గింజలను కొని కోతికి కుక్కకు రొట్టెలను ఇచ్చి గింజలను పక్షులకు పెద్దగా శబ్దం చేస్తూ వాటికి వేశాడు. అతడు కోతి కుక్కకు రొట్టెలను అందించాడు. తిని గింజలు పక్షులు కోతి వెలవెల జారాయి. తన కోసం ఏమీ కొనుక్కోలేదు. ఇది చూసి రాజు మంత్రి ఆశ్చర్యపోయాడు. అప్పుడు అతని దగ్గరకు వెళ్ళి పేరేమి అని ప్రశ్నించారు. రాజు నా పేరు రాములండి అని చెప్పాడు. అప్పుడు ఆయన రాములు భుజం మీద చెయ్యి వేసి, బూతు దయ నీకు వచ్చింది అని ముందే జరిగింది. రేపు ఓసారి రాజధాని వెళ్ళి విమర్శ ప్రధును కలువు, ఆయన నీకు సహాయం చేస్తాడు అన్నాడు. అప్పుడు రాములు, తోటలోనికి నన్ను రానివ్వరు. నిజానికి మా రాజుకు నేను ఇంతవరకు ఇది చేస్తూ ఉన్నాను అని ఆయనకి ఇట్లాంటి వారి గురించి ఆలోచించే తీరిక ఉందో లేదో అని ప్రశ్నించాడు. దానికి రాజు చిన్నగా నవ్వి, రాములు వచ్చి నువ్వు బయలుదేరు, నిన్ను లోపలికి తీసుకువెళ్తారు, తప్పక వెళ్ళు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయారు. తన చుట్టూ ఉన్న రాజు తన కుక్కలతో కలిసి రాములు రాజభవనానికి వెళ్ళాడు. రాములు అది విచిత్రమేమిటో అతని పేరు చెప్పగానే కోటలోనికి అతిథి మర్యాదలతో భటులు తీసుకొని వెళ్ళారు. రాములు అంత ఆశ్చర్యంగా ఉంది. తనలాంటి మనిషివాడిని రాజు అతిథి మర్యాదలు చేయడం ఆశ్చర్యం కలిగింది. అలా లోపలికి వెళ్ళాక ఎత్తైన ఆ ఆశ్రమం మీద ఎంతో బలంగా కూర్చున్న రాజును చూసి నమస్కరించాడు రాములు. ఆశ్రమం మీద నుంచి లేచి వచ్చి రాములు తన పీఠభవనంతో ఆశ్చర్యపోయాడు. అతను తన పేరు రాజుకి ఎలా తెలిసిందో అర్థం కాలేదు. అప్పుడు రాజు సభకు రాముల్ని పరిచయం చేస్తూ ఎంతో కాలంగా తన జంతువుల పక్షులు తమ జంతు పక్షుల జాతులను సరైన పక్షులు పోషణ లేక చాలా జీవాల్ని రాములు తన ఆహారాన్ని కూడా జంతువులకు పక్షులకు పెడుతూ ఉన్నాడు. తాను మాత్రం ఖాళీగా తిండి లేక ఉంటూ వస్తూ ఉన్నాడు. అందుకే ఈయనను ఈ సంరక్షణ పాలకుడిగా నిర్ణయించుకున్నాను అని అన్నాడు. సభలో ఉన్న వారంతా కూడా చప్పట్లు కొట్టు ఉన్నారు. అప్పుడు అర్థమయ్యింది రాములకి, నిన్న తను కలిసింది మారువేషంలో ఉన్న రాజును మంత్రిని అని గ్రహించాడు రాములు. ప్రజలు రాజును చూసిపోయి ఏదో ఒక రకంగా రాజు ప్రజలను గమనిస్తూనే ఉంటాడు అని తెలుసుకున్నాడు రాములు. రాకతో జంతు పక్షుల సంరక్షణ తిరిగి కలకలలాడింది. తనతో ఉండే కోతి కుక్కతో పాటు ఇతర జంతువులకు రాములు దగ్గరయ్యాడు. మంచివారికి ఎప్పుడూ మంచే జరుగుతుందని గ్రహించగలిగారు ఆ రాజ్య ప్రజలు గ్రహించగలిగారు. ఇక వీడియోలోకి వస్తే రేపు అష్టమి. అష్టమి రోజు ఉదయం చక్కగా స్నానం చేసి దుర్గాదేవిని ఆరాధించండి. అష్టమి రోజు దుర్గాదేవిని ఆరాధిస్తే మంచి జరుగుతుంది. అమ్మవారిని ఆదరించాక మీ ఇంట్లోకి ఉండే కలబంద మొక్క నుండి ఒక ఆకును కట్ చేసి ఆ ప్లేట్లో పెట్టుకోండి. మనలో చాలామంది గుమ్మానికి కలబంద మొక్క కడుతూ ఉంటారు, లేదా గుమ్మానికి లోపలి వైపు కలబంద వేలాడదీస్తూ ఉంటారు. ఇలా కలబంద నుండి కాకుండా మట్టిలో లేదా కుండీలో పెరిగే కలబంద మొక్క, కుండీలో పెరిగే కలబంద చెట్టు నుండి ఒక ఆకును కట్ చేయండి. దానితో కుడిసే పసుపుతో రాయండి. ఆ తర్వాత కలబంద కొమ్మకు మధ్యలో కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేయండి. మీ ఉంగరం వేలికి కుంకుమను అంటించుకొని స్వస్తిక్ గుర్తు వేయండి. ముందుగా కుంకుమను ఒక గిన్నెలో పోసుకొని అందులో గంగాజలం లేదా రోజ్ వాటర్ను వేసి కలిపి ఉంగరం వేలితో పట్టుకొని స్వస్తిక్ గుర్తు వేయండి. స్వస్తిక్ గుర్తు వేశాక రెండు అడ్డగీతలను కూడా గీయండి. ఇవి కూడా కుంకుమతోనే గీయాలి. ఇలా గీసాక ఈ కలబంద ఆకును ప్లేట్లో పెట్టుకొని మీ పూజ గదిలో లక్ష్మీదేవి పటం ముందు ఉంచి దుర్గాదేవి పటం ముందు పెట్టి నమస్కరించుకొని మీ సంకల్పం చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యలు, మీకు ఉన్న కోరికలు వాటి గురించి చెప్పుకొని ఆ కలబంద మొక్క ఆకును అక్షింతలు వేయండి. ఇప్పుడు ఆ రెడ్ క్లాత్ని తీసుకొని అందులో అమ్మవారి పటం ముందు పెట్టి కలబంద పెట్టిన తర్వాత దాంట్లో పసుపు కుంకుమ మూటలాగా వేసి రెడ్ క్లాత్లో ఈ పెట్టి మూటలాగా కట్టేయండి. ఎర్ర దారంతో కూడా కట్టేయవచ్చు. ఆ మూటకి ఇప్పుడు ధూపం చూపించండి. కలబంద మొక్క స్వస్తిక్ గుర్తు వేశాము కదా, ఇవన్నీ కూడా సమస్యలు తీరిపోతాయి. మీరు ఊహించని విధంగా డబ్బు వచ్చి పడుతుంది. స్వస్తిక్ గుర్తుకు ఉన్న శక్తి అంతా ఇంత కాదు. మన హిందూ ధర్మం శాస్త్రం ప్రకారం స్వస్తిక్ గుర్తులో 4 సమానమైన భుజాలు ఉంటాయి. అవి 4 దిశలను సూచిస్తూ ఉంటాయి. అందుకే హిందూ మతంలో స్వస్తిక్ గుర్తుకు శుభకార్యానికి సమానంగా వాడుతూ ఉంటారు. స్వస్తిక్ గుర్తు ఎంతో శక్తివంతమైనది అంటే అది మీ ఇంటికి రక్ష కవచంగా కాపాడుతూ ఉంటుంది. మీ ఇంటిపైన ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా అవి ఫలించకుండా కలబంద కాపాడుతూ ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీని లాగేసుకొని ఉంటుంది. స్వస్తిక్ కూడా అదే విధంగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఈ స్వస్తిక్ గుర్తు మీ ఇంటికి ఉన్న వాస్తు లోపాలను కూడా తొలగించేస్తుంది. మన దగ్గర డబ్బు నివసించేలాగా చేస్తుంది. మనం ఇంటిలో దాచుకున్న డబ్బు ఖర్చు అయిపోతూ ఉంది అని వాస్తు లోపాలే అని కారణం అని మీరు అనుకుంటూ ఉంటారు కదా. రేపు అష్టమి రోజు ఈ కలబందతో ఈ పరిహారం చేస్తే వాస్తు దోషాలు, ఆరోగ్య సమస్యలు, నరదృష్టి సమస్యలు, అనారోగ్య సమస్యలు అన్నీ పోతాయి. మీకు దైవ అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంటి పైన ఉండే గుమ్మానికి పైన ఉండే వీలు లేకపోతే గుమ్మం పక్కన కిటికీ ఉంటుంది కదా, కిటికీ కట్టేయండి. లేదా గేటుకైనా సరే కట్టినా మంచిది. మరి అష్టమి రోజు కలబందతో ఈ పరిహారాన్ని చేసుకోండి. సిరి సంపదలు ఆయురారోగ్యాలను పొంది ఆనందంగా జీవించండి. ఇక ఒక విషయం, ఈ పరిహారం చేసిన రోజున అనగా రేపు అష్టమి రోజు ఇంటిలో మాంసం వండవద్దు, తినకూడదు. ఇలా చేస్తే పరిహారం చేసిన ఫలితం దక్కదు. రేపు ఒక్కరోజు మాంసానికి దూరంగా ఉండండి. అలాగే పరిహారం చేసినట్లుగా కానీ చేస్తున్నట్లుగా కానీ ఎవరికీ చెప్పకూడదు, రహస్యంగా చేయాలి. ఇక మళ్ళీ ఈ మూటను ఎప్పుడు తీయాలి అనే విషయానికి వస్తే మనకు నెలలో 2 అష్టమి తిథులు వస్తూ ఉంటాయి. అమావాస్య ముందు ఒక అష్టమి వస్తుంది, పౌర్ణమి ముందు ఒక అష్టమి వస్తుంది. మీరు ఏ అష్టమి రోజున చేసిన నెలలో అయినా సరే ఆ తర్వాత అష్టమి తిథి వస్తున్నది కదా, ఈరోజు కిటికీకి లేదా గుమ్మానికి కట్టిన ఈ మూటను తీసి పారే నీటిలో పడవేయండి. పారే నీటిలో పడవేస్తేనే మంచిది. పారే నీరు సమీపంలో లేని వారు జనాలు తిరగని సమీపంలో వదిలివేయండి. తిరిగి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కోండి, ఇంట్లోనికి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారు, మంచి అభివృద్ధి చూస్తారు. అప్పులు తీర్చుకునే స్థాయి నుండి అప్పులు ఇచ్చే స్థాయికి మీరు వెళ్తారు. మరి ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా రేపు అష్టమి రోజు కలబందతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.